అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా అలాగే ఏపీ మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం 21వ విడత డబ్బులను అక్టోబర్ 18వ తారీఖు నుంచి కూడా దీపావళి కానుకగా దీపావళి కంటే ముందే రైతుల ఖాతాల్లోకి విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. దీనికి సంబంధించి అఫీషియల్గా మనకు అప్డేట్ కూడా ఇచ్చారు, అధికారిక ప్రకటన కూడా వచ్చేసింది. మరి ఎవరైనా సరే కొత్త రైతులు ఉంటే కనుక ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అని అనుకుంటే తప్పకుండా మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందడానికి ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకోండి. ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ యొక్క సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎదురు చూసినట్లుగానే మీకు అందరికీ కూడా మరింత మేలు చేసే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అలాగే రైతు భరోసా పీఎం కిసాన్ మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు కూడా లబ్ధి పొందాలి అంటే అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అనేది రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మరి దీంతో పాటుగా ఈ యొక్క డబ్బులు రావాలంటే మరిన్ని అప్డేట్స్ మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకాల ద్వారా ఎట్లా డబ్బులు వస్తాయి ఏంటనేది మీకు నేను తెలియజేస్తూ ఉంటాను. మరి ఖచ్చితంగా మీకు యొక్క అప్డేట్స్ అన్నీ కూడా రావాలి అంటే ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్ అనమాట. మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకోవడానికి సిద్ధంగా ఉండి మీరు యొక్క డబ్బులు అనేది పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేది పొందండి. మన రైతులందరికీ కూడా ముఖ్యంగా చూసుకుంటే ఆధార్ సీడింగు, ఈకేవైసీ ఇతర ఫార్మాలిటీలను సకాలంలో పూర్తి చేయలేని రైతుల వాయిదాలను తాత్కాలికంగా నిలిపివేసినట్లు వ్యవసాయ శాఖ మనకు ప్రకటించడం జరిగింది. ఇప్పుడు రైతులు ఈ ప్రక్రియ అంతా కూడా పూర్తి చేస్తే వెంటనే ఆగిపోయిన వాయిదాలన్నీ కూడా ఒకేసారి విడుదల చేస్తామని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇక వాయిదాలు అంటే ఈ యొక్క డబ్బులు అనేది విడతల వారీగా పడకుండా ఎందుకు ఆగిపోయిందని చూస్తే ముఖ్యంగా ఈ యొక్క డబ్బులు అనేది ఈకేవైసీ అలాగే సాంకేతిక మార్పుల కారణంగా కొన్ని రాష్ట్రాల్లో లబ్ధిదారుల సంఖ్య తాత్కాలికంగా తగ్గింది. అయితే ఈ తగ్గింపు డాక్యుమెంట్ వెరిఫికేషన్ ప్రక్రియను సకాలంలో పూర్తి చేయనటువంటి రాష్ట్రాల్లో మాత్రమే ఎక్కువగా కనిపించిందని మనకు మంత్రిత్వ శాఖ అయితే చెబుతోంది. తక్షణ చర్యలు తీసుకున్న రాష్ట్రాల్లో ఇది రైతులపై పెద్దగా ప్రభావం చూపలేదని కూడా చెప్పింది. అలాగే రైతులకు నష్టం కూడా జరగదు. వాయిదాలన్నీ కూడా పెండింగ్లో ఉన్న రైతులకు ఎటువంటి ఆర్థికంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా వారికి జమ చేసేస్తామని చెప్పేసి ప్రభుత్వం స్పష్టం చేసింది. కాబట్టి ఖచ్చితంగా మనకి వాయిదాల డబ్బంతా కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇక ఈ పథకంలో మనకు ఎలాంటి పెరుగుదల లేదు. పీఎం కిసాన్ పథకం మొత్తాన్ని డీబీటీ ద్వారానే రైతులకు నేరుగా పంపిణీ చేస్తాం. దీనికోసం రాష్ట్రాల నుంచి అన్ని వివరాలు కూడా, రైతుల వివరాలను కూడా సేకరించి ఎక్కడా కూడా రైతులకు ఇబ్బంది లేకుండా ఈ యొక్క డబ్బులు అనేది వేస్తామని చెప్పి చెబుతున్నారు. అయితే ఇంత పెద్ద ఎత్తున లబ్ధిదారులు కూడా కొంతమందిని తొలగించడం జరిగింది చాలా కారణాల వల్ల. మరి ఈ కారణాల వల్ల లబ్ధి పొందలేనటువంటి వారికి కూడా ప్రభుత్వం మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చి వారందరికీ కూడా ప్రభుత్వం ఒకేసారి ఈసారి ఏదైతే మనకు ఇప్పటికి 20 విడతల డబ్బులను విడుదల చేసింది, మరి ఈసారి విడుదల చేసేటువంటి 21వ విడతతో ఒకేసారి లబ్ధిదారులందరికీ కూడా మనకు విడతల వారీగా రావాల్సినటువంటి 12వ విడత నుంచి రావాల్సినటువంటి డబ్బులను మనకు ఒకేసారి రైతుల ఖాతాల్లోకి జమ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి ఒకేసారి రైతుల ఖాతాల్లోకి జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కావాల్సినటువంటి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వాల్సినటువంటి పని లేదు. ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు అప్డేట్స్ చేసుకోవాలి. అప్డేట్స్ చేసుకుని రెడీగా ఉంటే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 12వ విడత నుంచి ఎవరికైతే పెండింగ్ ఉందో ఆ విడతల డబ్బులంతా దాదాపు 18,000 రూపాయల పైన రైతుల ఖాతాలకు ఒక్కొక్క రైతుకు కూడా డబ్బులు పడినటువంటి వారికి మాత్రమే, పడినటువంటి వారికి అయితే 21వ విడత వస్తుంది. పడినటువంటి వారికి మనకు డబ్బులు అయితే జమ అవుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్. కాబట్టి ఇవన్నీ కూడా చేసుకొని సిద్ధంగా ఉండండి. ఖచ్చితంగా మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతున్నాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందండి. మరి పెండింగ్ డబ్బులన్నీ కూడా రైతులకు వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఖచ్చితంగా మీకు అందరికీ కూడా ఈ డబ్బులు జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీకు అవసరం. కాబట్టి ఇవన్నీ వీటన్నిటిని కూడా మీకు అంటే అవసరం, ఇవన్నీ కూడా చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీకు ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తీసుకొచ్చి దాని ప్రకారం ఇక్కడ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు డబ్బులను అయితే వేయబోతుంది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మీరు ఈ విధంగా చేసుకోండి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని రెడీగా ఉండండి. 21వ విడతకు డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది. మరి 21వ విడత కింద రైతులందరికీ కూడా మనకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. రెడీగా ఉండి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క డబ్బులను అయితే అందిస్తూ ఉంటుంది. తప్పకుండా ఈ యొక్క డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం సిద్ధంగా ఉంటే మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయంటే మీరు ఆల్రెడీ లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకోండి. ఒకసారి చెక్ చేసుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఎక్కువ శాతం అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని మీరు లబ్ధి అయితే పొందండి.
ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం తరపున ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పైసలు అయితే జమ అయిపోతాయి. మరి ఇంకా ఎవరైనా అప్లై చేసుకున్న వారంటే అప్లై చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉంటే ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు చేసుకుంటే మీకు ఖచ్చితంగా 100% ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందించడానికి పూర్తి స్థాయి ఏర్పాట్లు చేసి దాని ప్రకారం మీకు ఈ యొక్క డబ్బులను అయితే వేసేందుకు రెడీ అయిపోయింది. మరి ఇప్పటికే మనకు ఎవరికైనా సరే ఇప్పటికే విడుదల చేసినటువంటి 20 విడత డబ్బులు కనుక రాకుండా ఉంటే ఖచ్చితంగా మీకు 20 విడత డబ్బులు వచ్చేటట్టు కూడా మీరు చేసుకోవచ్చు. మరి 20 విడత కింద మీకు ఇంకా ఎందుకు డబ్బులు పడలేదో ఆ కారణాలన్నీ కూడా మీరు తెలుసుకుని ఏ కారణం చేత మీకు డబ్బులు ఆగింది అంటే పీఎం కిసాన్ 20 విడత ఏ కారణం చేత ఆగింది అనేది మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు మళ్ళీ కూడా ఈ క్లియర్ చేసుకుంటే కనుక మీకు ఖచ్చితంగా మళ్ళీ కూడా 20 విడత కింద ఈ డబ్బులు అయితే వస్తాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకోండి. చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఖచ్చితంగా మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి అనేది జరుగుతుంది. మరి ఏ రైతులు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ రైతులు ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది. తొలి విడత లేటుగా అయింది. ఈ సంవత్సరంలోకి సంబంధించి 20 విడత తొలి విడత అనమాట. మరి 21వ విడత రెండో విడత, 22వ విడత మూడో విడత అనమాట. మరి తొలి విడత 20 విడత డబ్బులే చాలా లేట్ అయింది ఈసారి. మరి ఖచ్చితంగా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే జమ అవుతాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున మీకు ఎప్పటికప్పుడు వచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా నేను అందిస్తూ ఉంటాను. మరి ఖచ్చితంగా మీకు చాలా ఉపయోగపడేటువంటి అప్డేటు. ఈ నేపథ్యంలో రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున వచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా అందిస్తూ మీకు మరింత మేలైతే చేస్తూ ఉంటాను. ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందితే ఖచ్చితంగా మీకు ఈ సాయాన్ని ఎప్పటికప్పుడు నేను అందిస్తూ ఉంటాను. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ పీఎం కిసాన్ 21వ విడతకు సంబంధించి తాజా సమాచారం రైతులకు సంబంధించి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇట్లా ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు అప్డేట్స్ అయితే ఇచ్చింది కాబట్టి వెంటనే కూడా మీరు వీడియోను లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత షేర్ కూడా చేయండి ముందుగా చెప్పినట్లు. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవచ్చు కాబట్టి ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన రైతులకు సంబంధించి అండి. మరి రైతులకు సబ్సిడీ విత్తనాలు కానీ, సబ్సిడీ ఎరువులు కానీ, ఇట్లా మనకు అన్నదాత సుఖీభవ కానీ, పీఎం కిసాన్ కానీ, ఇన్పుట్ సబ్సిడీ కానీ, ఇట్లా ఏ పథకానికి సంబంధించిన సమాచారాన్ని అయినా కానీ మన ఛానల్ ద్వారా మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందితే మీకు ఎప్పటికప్పుడు నేను రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం మీకు ఎలా అందుతుందనే విషయాన్ని మీకు తెలియజేస్తూ ఉంటాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చూసినందుకు మీరు తప్పకుండా లైక్ చేసేయండి వీడియోని. మరి లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే షేర్ కూడా చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి మరిన్ని అప్డేట్స్ అనేది మీరు తెలుసుకోవచ్చు అనమాట. మరి త్వరలోనే అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ కాకుండా పంట నష్టపరిహారాన్ని కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే అందించబోతున్నాయి. రైతులకు దీని ద్వారా కూడా మేలు జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా రెండో విడత ₹7000 అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా అలర్ట్గా ఉండి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని అప్డేట్స్ను మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.